గమనించండి, ప్రతి దగ్గర కూడా పరీక్షకి మనమే పెట్టమంటున్నాం, మనమే పెట్టమంటున్నాం పరీక్షల్ని. పిల్లలకు ఫీజులు కట్టి మరీ పరీక్షలు పెట్టమంటున్నాం, ల్యాబుల్లో డబ్బులు కట్టి మరీ పెట్టించుకుంటున్నాం, ఇంటర్వ్యూకి వెళ్ళి 20,000 30,000 జీతానికి వాళ్ళ దగ్గర చేతులు కట్టుకొని మరి పరీక్షలు పెట్టించుకుంటున్నాం. అన్ని పరీక్షలు కావాలంటాం, కానీ దేవుడు పెట్టే పరీక్షలు మాత్రం ఏమంటాం? వద్దు దేవుడా, ప్రార్థన చేస్తాం, భరించలేకపోతున్నాను ఈ పరీక్షలు, నీ పరిశోధన భరించలేకపోతున్నాను, నీ పరిశోధన నాకు వద్దు, ఈ పరిశోధనలో నేను నిలబడలేను, నీ పరీక్ష నాకు వద్దు ప్రభువా అని అనేక మార్లు మనం ప్రార్థన చేస్తాం. పరీక్షలు ఎప్పుడు కూడా అడ్డమైన పరీక్షలు అన్నీ కావాలంటావు, దేవుడు పెట్టే పరీక్షలు ఏమంటావు? వద్దంటావా? మరి ఎలా తెలుస్తుంది దేవుడు ఎలాంటి ఎలా తెలుస్తుంది? ఆదాముకి హవ్వకి పరీక్ష పెట్టాడా దేవుడు? పెట్టాడా లేదా? కానీ దేవుళ్ళలో ఉన్న గొప్ప విషయం ఏంటంటే పరీక్ష కూడా ఆయన బలవంతం కాదు, రెండూ పెడతాడు. జీవాన్ని పెట్టాడు, మరణాన్ని పెట్టాడు. పెట్టి